ఎవ్వరికి మతి ఉండదన్నమాట. మేమన్న కమిట్మెంట్కి వాళ్ళ కమిట్మెంట్ అంటే ఏంటో అర్థం తెలియదు. ఒక మాటకి ఎంత విలువ ఉంటుందో వాళ్ళకి ఒక్కరికి తెలియదు. మేము మీ చేతికి ఇచ్చాం కదా మమ్మల్ని, తప్పని రుజువు చేయి, ఆ నిమిషం ప్రకటిస్తాము, అది ఎత్తేస్తామని చెప్పాము. మొత్తం తప్పులను రుజువు చేస్తా అన్నాడు. మొత్తం తప్పులను రుజువు పుస్తకాన్ని తగలబెట్టేస్తాము, బ్యాన్ చేసేస్తామని చెప్పాము. మీకు అర్థం కావట్లేదా? ఇంకెందుకు సోషల్ మీడియాలో అల్లరి చిల్లర మాటలు ఎందుకు మాట్లాడతారు? తప్పని రుజువు చేయి, పుస్తకం తగలబెట్టేస్తామన్నాం కదా మేము, ప్రకటన చేస్తామని చెప్పాము కదా, తప్పులు రాసాం మేమని. నీ గదిలో కూర్చొని పుస్తకం పేజీ చింపేసి తప్పని రుజువు చేసినట్లా? ఎంత మాకు అసహనంగా ఉండాలో అంత అసహనంగా ఉంది మిత్రులారా. ఎంత ఎంత ఒక్కడు కూడా సీన్లోకి రాడు అసలు. మనకెందుకులే ఈ గ్యాంగ్తో అనుకుంటే వదిలిపెట్టడు.